నమస్తే అండి, తెలుగు హోమ్ క్వీన్స్కి స్వాగతం. ఈరోజు మన హెల్దీ రెసిపీ వచ్చేసి పెసర ఇడ్లీ అండి. ఇది చాలా రుచిగా ఉండటంతో పాటు ఆరోగ్యం కూడాను చాలా సులభంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ ఇడ్లీలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి. పిల్లలకి కూడా చాలా ఆరోగ్యం అనమాట. షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయండి, పెరగదనమాట. మామూలు ఇడ్లీలో అయితే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇంత ఆరోగ్యకరమైన ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. దీంట్లో నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి రాత్రి మొత్తం నానబెట్టుకోవాలండి. కనీసం 6 గంటలైనా నానాలన్నమాట. అప్పుడే బాగా గుల్లగా వస్తాయండి. ఈ పెసర ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటాయండి, అందరూ ఇష్టపడతారనమాట. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. ఇలా రాత్రంతా నానబెట్టేశాను, ఉదయానికి చక్కగా నానిపోయాయండి. మళ్ళీ ఒకసారి కడిగేసిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మరీ ఎక్కువ నీరు పోయకూడదండి. ఇలా నీళ్లు లేకుండా తీసుకున్న తర్వాత కొంచెం నీరు చుక్క పోసి మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ గట్టిగా అయితే చేయకూడదండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే ఇడ్లీ గుల్లగా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా కూడా ఉండకూడదు. దీంట్లోకి ఒక కప్పు వరకు తురిమిన క్యారెట్, ఒక టీ స్పూను తరిగిన అల్లం, తరిగిన పచ్చిమిర్చి ఒకటి, కొంచెం కొత్తిమీర వేసుకొని సరిపడగా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. వంట సోడా వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు కొంచెం అంటే 2 స్పూన్ల వరకు పుల్లటి పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడు ఫ్లఫీగా అవుతుంది పిండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి ఒక అర టీ స్పూన్ వరకు నూనె, అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి చిటపటమన్న తర్వాత వీటిని పిండిలో కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత వీటిని ఇడ్లీలాగా మనం రొటీన్గా ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవాలి. పిండి బాగా మెత్తగా వేయడం వల్ల చక్కగా గుల్లగా వస్తాయండి, పలుకు ఉండకూడదు. అలా అని పిండి గట్టిగా వేసేసి తర్వాత నీళ్లు కలపకూడదు, అలా కూడా గట్టిగానే వచ్చేస్తాయండి. మనం ఇడ్లీ రేకును తీసుకొని నూనె రాయాల్సిన అవసరం లేదండి. మామూలుగానే కడిగేసి చక్కగా ఇడ్లీ ఇలా వేసేసుకొని మనం రొటీన్గా ఇడ్లీ ఎలా ఉడకబెట్టుకుంటామో ఆవిరి మీద అలాగే ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతాయండి మనకి. 10 నిమిషాల తర్వాత ఇడ్లీ ఉడికిపోయాయండి. చక్కగా స్పూన్ని తడిపి ఈ విధంగా తీసామనుకోండి, అసలు అడుగున అంటకుండానే వస్తుందన్నమాట నీట్గా. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో ఇడ్లీ, చక్కగా ఫ్లఫీగా కూడా కనిపిస్తున్నాయి కదా మీకు. ఇప్పుడు నేను వేసిన ఒక కప్పు పెసరపప్పుకి 14 ఇడ్లీ వచ్చాయండి ఈ సైజువి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో ఇడ్లీ. చాలా ఆరోగ్యము, అదే సమయంలో మంచి రుచితో ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. మామూలు చట్నీ కంటే కూడా ఈ ఇడ్లీకి అల్లం చట్నీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.